Hello friends, welcome to our channel Shanthi Shiva vlog. ఈరోజైతే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు మేము ఏమేమి చేసామని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను అనమాట. అండ్ మా మార్నింగ్ రొటీన్ వచ్చేసి ఎలా ఉంటుంది చూపించబోతున్నాను. ఇక్కడ నేను అప్పుడే నిద్రపోయి లేచినట్టుగా అనిపిస్తుంది నా ఫేస్. బట్ మేము అంటే బ్రష్ కూడా చేసేసి మొహం కడుక్కేసుకున్నాము. అయినా కానీ నా ఫేస్ అనేది వాచిందనమాట. అందుకని అప్పుడే నిద్రపోయి లేచినట్టుగా అనిపిస్తుంది. అండ్ పొద్దునైతే చాలా లేట్గానే లేస్తున్నాను నేను. 7:30 8 అవుతుందన్నమాట. అస్సలు అవ్వట్లేదు, బాడీ సపోర్ట్ చేయట్లేదు. ఎక్కువ అంటే బాడీ పెయిన్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట. అందుకనే కొంచెం లేట్గా లేస్తున్నాను. నైట్ నిద్ర ఎక్కువ పట్టట్లేదు, అంటే పడుతుంది బట్ బాడీ పెయిన్స్ వల్ల కంప్లీట్ నిద్ర అనేది ఉండట్లేదు. మార్నింగ్ టైమింగ్స్లలో బాగా నిద్ర వచ్చేస్తుంది. సో నేను ఎంత చేంజ్ చేసుకోవాలి నాలో అనుకున్నా కానీ నేను చేంజ్ చేసుకోలేకపోతున్నాను అనమాట. అంటే ఎర్లీ మార్నింగ్ లేవాలి అని అనుకుంటాను, బట్ లేవలేను అనమాట. ఇంకోటి vaishu వచ్చేసి నైట్లో నా దగ్గరనే పడుకుంటుంది. వాళ్ళ పప్ప ఎంత తనని గుంజుకున్నా కానీ తన దగ్గర పడుకోదనమాట. మళ్ళీ ఏడ్చి నా దగ్గరికి వచ్చి పడుకుంటుంది. తన కాళ్ళు మీద వేసుకొని చేతులు మీద వేసుకొని పంటది కదా. ఇక నాకేమో కొంచెం ఫ్రీగా పడుకోవాలనిపిస్తూ ఉంటుంది. బట్ తను అలా పడుకునేసరికంటే నాకు కొంచెం నిద్ర అనేది సరిపోదన్నమాట. అన్కంఫర్టబుల్గా ఉంటుంది పడుకున్నప్పుడు. సో అందుకని చెప్పేసి నాకైతే నిద్ర అనేది కొంచెం సరిపోదన్నమాట. అందుకనే లేట్గా లేస్తాను కొంచెం. ఇంకా లేచిన తర్వాత అయితే ఇంకా ఫస్ట్ ఇంకా బ్రష్ చేసేసుకుంటామన్నమాట. బ్రష్ చేసేసుకొని ఇంకా పాలు కూడా నైటే తెచ్చేసుకుంటాము. ఇంకా మా ఆయన డ్యూటీ నుండి వచ్చేటప్పుడు పాలు తీసుకొస్తాడు. ఎందుకంటే మార్నింగ్ వెళ్ళి తెచ్చుకోవాలి అంటే కొంచెం లేట్ అవుతుంది. ఎందుకంటే మనం లేచేదే లేట్, ఇంకా పాల కోసం అక్కడికి వెళ్ళి మళ్ళీ రావడం అదంతా కూడా లేట్ అవుతుంది. పైగా షాప్ కూడా కొంచెం దూరం ఉందని చెప్పేసి ఇంకా నైటే తెచ్చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. సో మార్నింగ్ అయితే ఇలా పాలు, నేను కూడా పాలే తీసుకుంటున్నాను. అంతకుముందు చాయ్ తాగేదాన్ని, బట్ నేను ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత నుంచి ఇంకా పాలు తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి vaishuకి అంతకుముందు నేను బిస్కెట్స్ తినిపించేదాన్ని పాలల్లో ముంచి. బట్ తర్వాత తర్వాత నాకు అంటే నాకు అర్థమైంది ఏంటి అంటే బిస్కెట్స్ మంచివి కాదు అని చెప్పేసి. యాక్చువల్లీ అంతకుముందు కూడా విన్నాను బిస్కెట్స్ మంచివి కాదు, పిల్లలకి ఎక్కువ పెట్టద్దు చెప్తారు కదండి డాక్టర్స్ కూడా, బిస్కెట్స్ చాక్లెట్స్ ఎక్కువ పెట్టద్దు అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి మార్నింగ్ నేను తనని బిస్కెట్స్ మాన్పించడం కోసం అని చెప్పేసి దాని ప్లేస్లో నేను makhana అయితే యాడ్ చేశానన్నమాట. makhana అనేది చాలా మంచి food, హై ప్రోటీన్ మినరల్స్ ఉన్న food అనమాట. ఇది వచ్చేసి జీరో ఫ్యాట్ ఉంటుంది.
చాలా బెనిఫిట్స్ ఉంటాయి. దీనివల్ల బీపీ, షుగర్లు, క్యాన్సర్లు వచ్చే అవకాశాలు తక్కువ అనమాట. అంటే వాటిని ప్రివెంట్ చేస్తుంది. makhana అనేది చాలా మంచి food అంటే నేను రీసెర్చ్ చేశాననమాట. రీసెర్చ్ చేసిన తర్వాతనే నేను vaishuకైతే ఇవ్వడం స్టార్ట్ చేశాను. అది ఓన్లీ పిల్లలకి మాత్రమే కాదు, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. మనం ఓన్లీ పాలలోనే కాదు, స్నాక్స్ లాగా కూడా చేసుకొని తినొచ్చు. ఇంకా ప్రెగ్నెన్సీ వాళ్ళకి కూడా ఇంకా చాలా మంచిదంట makhana అనేది. సో నేనేం చేస్తానంటే ఒకరోజు makhana, ఒకరోజు వచ్చేసి ఓట్స్ పెడతాను. ఓట్స్ కూడా చాలా బాగా తింటుంది vaishu అయితే. ఓట్స్ అయితే నేను 6 మంత్స్ నుంచే పెడుతున్నాను. makhana కొంచెం లేట్గా స్టార్ట్ చేశాను, కానీ ఓట్స్ అయితే తొందరగా 6 మంత్స్ నుంచి పెట్టాను అనమాట vaishuకి. తనకి అలవాటే. ఇంకొకటి, నేను పాలలో షుగర్ కానీ ఎలాంటి అవి యూస్ చేయను. అంటే ఎందుకు అంటే షుగర్ అనేది అంత మంచిది కాదు పిల్లలకి, పిల్లలకి కాదు పెద్దవాళ్ళకి కూడా మంచిది కాదు కాబట్టి. సో షుగర్ అనేది నేను యాడ్ చేయను. యాక్చువల్గా పాలు ఎలా అంటే చప్పగానే ఇస్తానన్నమాట. ఎలాంటి షుగర్ ఏమి యాడ్ చేయకుండా జస్ట్ makhana యాడ్ చేసి ఇస్తాను. makhana ఎలా ఉంటుందంటే అది కూడా చప్పగానే ఉంటుందన్నమాట, ఎలాంటి టేస్ట్ ఉండదు. మనం పాప్కార్న్ వేయించి తిన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే ఎలాంటి మసాలా యాడ్ చేయకుండా ఓన్లీ పాప్కార్న్ తిన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే చప్పగా ఉంటుంది కదా. సో సేమ్ అలానే ఉంటుందన్నమాట. ఇది కూడా చప్పగా ఉంటుంది, ఏం టేస్ట్ అయితే రాదు. బట్ vaishu అయితే చాలా ఈజీగానే తీసుకుంటుంది. అంటే తనకి ఇష్టం అనమాట తినడము. నేనేమనుకుంటానంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి సాల్ట్ తర్వాత షుగర్స్ అనేవి కొంచెం అవాయిడ్ చేస్తూ రావాలంట. ఎందుకు అంటే వాళ్ళకి న్యాచురల్ టేస్ట్ అనేది అలవాటు చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు ఎదిగిన తర్వాత కూడా ఆ food అనేది ఈజీ, ఎలాంటి food అయినా కానీ ఈజీగా వాళ్ళు తీసుకోగలుగుతారు. సో అందుకని చెప్పేసి నేను యాక్చువల్లీ తనకి vaishuకి 1 ఇయర్ వరకు కూడా సాల్ట్ అనేది నేను యాడ్ చేయలేదు ఫుడ్లో. తర్వాత షుగర్ కూడా యాడ్ చేయలేదన్నమాట. ఎందులోనూ నేను షుగర్ యాడ్ చేయలేదు, సాల్ట్ యాడ్ చేయలేదు. ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత అయితే సాల్ట్ అనేది కొంచెం కొంచెం చాలా తక్కువ క్వాంటిటీలో యాడ్ చేయడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు కూడా నేను తనకి ఏదైనా food పెట్టాలి అంటే సాల్ట్ అనేది చాలా తక్కువగా యూస్ చేస్తానన్నమాట. మనం తినేలాగా కాకుండా కొంచెం తక్కువనే యాడ్ చేస్తాను. ఇంకా షుగర్ అయితే కంప్లీట్గా అవాయిడ్ చేస్తానన్నమాట, అస్సలు ఇవ్వను. సో ఇక్కడ కూడా అంతే, నేను జస్ట్ makhana వేసి ఇచ్చేస్తాను, షుగర్ ఏం యాడ్ చేయను. నెక్స్ట్ వచ్చేసి తనే తింటుందన్నమాట, నేను తినిపించనవసరం లేదు.
నేను ఏంటంటే నేను కూడా తనకిచ్చేస్తాను. తను పాలు కొంచెం కింద ఒలకపోస్తుంది, కొంచెం కింద ఏస్తుంది. బట్ తనకి తినడం రావాలి అని చెప్పేసి నేను ఒక స్పూన్ ఇచ్చి అయితే తనని తినమని చెప్తాను. తనైతే హ్యాపీగా తింటుంది.
నాకేంటంటే తను ప్రతి దాంట్లోనూ ఇండివిడ్యువల్‌గా ఉండాలి అన్నది నా ఒపీనియన్ అనమాట. అంటే తన పనులు తను చేసుకోగలగాలి అని చెప్పేసి చిన్నప్పటి నుంచే. ఎందుకంటే మనం పెద్ద అయిన తర్వాత అన్నీ నేర్పించలేము. అంటే చిన్నప్పటి నుంచి నేర్పిస్తే వాళ్ళకి పెద్ద అయిన తర్వాత ఈజీ అవుతుందనమాట. సో, అందుకని చెప్పేసి నేను తన పనులు తను చేసుకునేలాగా అయితే చేస్తాను ఎక్కువ శాతము. అండ్ ఈ మధ్య నాకైతే ఒకటి ప్రెషర్ అనిపిస్తుందనమాట. ఏంటి అంటే వైషుని వేరే పిల్లలతో కంపేర్ చేసినప్పుడు యాక్చువల్లీ అలా చేయకూడదు. బట్ కొన్ని విషయాల్లో చేయాల్సొస్తుంది. ఏంటంటే ఇప్పుడు మాట్లాడేది అనుకోండి, తను మాట్లాడట్లేదు అనంటే కొంచెం వర్రీ అవ్వాల్సిన విషయమే కదా! సో, అందులోనైతే నాకు చాలా బాధ అనిపిస్తుంది. అంటే వర్రీ అనిపిస్తుంది. తను ఇంకా మాట్లాడట్లేదు అని చెప్పేసి. యాక్చువల్లీ మాట్లాడుతుంది కానీ అమ్మ, నాన్న, పప్ప, బాబా, మామ అవన్నీ అంటే 2 అక్షరాల పదాలుంటాయి గదా! అవన్నీ మాట్లాడుతది. బట్ మనం మాట్లాడు, మాట్లాడు అంటే మాట్లాడదనమాట. తనకిష్టం వచ్చినప్పుడు ఎప్పుడో ఒకసారి మాట్లాడుతది. మళ్ళా మర్చిపోతదనమాట. సో, అది నాకు కొంచెం ప్రాబ్లమాటిక్‌గా అనిపిచ్చింది. ఎందుకంటే 1.5 ఇయర్ పిల్లలు నేను చూసిన వాళ్ళు మాట్లాడుతున్నారు అన్నీ కూడాను. వైషుతో కంపేర్ చేస్తే vaishu ఏం అసలు మాట్లాడట్లేదు ఏం కూడా అని చెప్పేసి నాకైతే కొంచెం ప్రెషర్‌గా అనిపించింది, వర్రీగా అనిపించింది. ఈవెన్ వాళ్ళ పప్పని కూడా, అంటే తనకి పప్ప అనే పదం వస్తది. బట్ పప్ప అని పిలవదు. అమ్మ అని పిలుస్తదనమాట. సో, పప్ప అని పిలువు అంటే కూడా పిలవదు. అస్సలు తనకి ఇష్టం వచ్చినట్టు తను పిలిచేస్తది. సో, ఇంకా ఇప్పుడు మనం ఎవరైనా ఇంట్రడ్యూస్ చేసినా కానీ ఫర్ ఎగ్జాంపుల్ తాత అని పిలువంటే తాత అనదు. అమ్మ అనే పిలుస్తది. సో, అందరినీ అమ్మ అనే పిలుస్తదనమాట. సో, తను ఇంకెప్పుడు నేర్చుకుంటది మాటలు అన్నట్టుగా యాక్చువల్లీ తనకి మాటలు వస్తున్నాయి. కానీ తనకి కరెక్ట్‌గా యూజ్ చేయడం అనేది రావట్లేదు. సో, అందుకని చెప్పేసి నేను ప్రతి పనిలోనూ తనని దగ్గరగా ఉంచుకొని అన్నీ నేర్పిస్తూ ఉంటాననమాట. అంటే నా ఒపీనియన్ ఏంటంటే పిల్లలు నలుగురిలో ఉన్నప్పుడు చాలా తొందరగా నేర్చుకుంటారేమో మాటలు అనిపించింది. అంతే కదండీ! ఎందుకంటే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడేటప్పుడు వాళ్ళు అబ్జర్వ్ చేసి రిపీట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నాననుకోండి, నేను ఎంతసేపు తనతో మాట్లాడగలుగుతాను? కొంచెం సేపే మాట్లాడగలుగుతాను కదా! సో, మేబీ తక్కువ మాట్లాడుతున్నానేమో తన ముందు, అందుకే రావట్లేదేమో. మా ఆయన అంటారు, మా ఆయన డ్యూటీకెళ్ళిపోతారు. తనెక్కువ కనెక్ట్ అయ్యి ఉండరు పాపకి. సో, అది నాకు వర్రీ అనిపించిందనమాట. అందుకని నేను ప్రతి పనిలోనూ తనని అంటే నా దగ్గరగా ఉంచుకొని అన్నీ తనకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉంటాను. నాకు ఓపిక అస్సలుండదు యాక్చువల్లీ. నాకు చాలా అంటే చాలా బ్యాక్ పెయిన్ అనమాట. నేను vaishuకి ప్రెగ్నెంట్లో ఉన్నప్పుడు నాకంత పెయిన్ లేదు. చెప్పాలంటే నేనింకా డ్యూటీకెళ్ళేదాన్ని స్కూటీ వేసుకొని. 9 మంత్స్ వరకు కూడా నేను డ్యూటీకెళ్ళాననమాట. కానీ ఇంత ఇంత బ్యాక్ పెయిన్ అయితే నాకు రాలేదు అప్పుడు. నేను కొంచెం హ్యాపీగానే ఉన్నాను. అంటే నాకు ఎలాంటి ప్రాబ్లమ్ అనేది కొంచెం రాలేదు. ప్రాబ్లమ్ అనిపించింది. బట్ మరీ ఇప్పుడున్నంతగా నాకైతే అనిపించలేదనమాట. ఇప్పుడు చాలా అంటే చాలా బ్యాక్ పెయిన్, హిప్ దగ్గరైతే చాలా పెయిన్ వస్తదనమాట పడుకున్నప్పుడు గూడాను. అంత పెయిన్ ఉంటది. బట్ నేను vaishu కోసము ఇంకా కొంచెం ఓపిక చేసుకొని తనతో మాట్లాడడము, తనకి యాక్టివిటీస్ చేపించడము, కొంచెం ఎంగేజ్ అవ్వడం అట్లా చేస్తూ ఉంటాననమాట. ఇంగ నేనింకా ఇంకొకటేంటంటే తను ఫోన్ అలవాటు అవ్వకూడదని చెప్పేసి ఎక్కువగా నేను తన ముందు ఫోన్ యూజ్ చేయడం కూడా ఆపేస్తాననమాట. నా ఎడిటింగ్ అదంతా కూడా vaishu పడుకున్నప్పుడే జరుగుతది. ఏదైనా కానీ ఎడిటింగ్ కానీ, ఏదైనా నేను యూట్యూబ్‌లో వీడియోలు చూడడము ఏదైనా కానీ vaishu పడుకున్నప్పుడే చూస్తాను. కానీ తను ఇలా నా ముందు ఉన్నప్పుడు నేనైతే తన ముందు ఫోన్ యూజ్ చేయననమాట. ఎందుకంటే నేను యూజ్ చేస్తే తను నా దగ్గరకొచ్చేస్తదని చెప్పేసి. సో, అంత కష్టపడుతున్నప్పుడు కూడా తనకి కొంచెం మాటలనేవి రాకపోయేసరికి నాకు వర్రీ అనిపిస్తుందనమాట ఆ విషయంలో. అంటే బయట వాళ్ళు కూడా అంటూ ఉంటారు చాలామంది, ఇంకా రావట్లేదా అన్నట్టుగా. బట్ వాళ్ళ వాళ్ళ గురించి పట్టించుకోవద్దు. కానీ మనకు కూడా ఉంటుంది కదా! నిజమే కదా! వాళ్ళు మాట్లాడట్లేదు ఎందుకా అని చెప్పేసి. అందుకని చెప్పేసి నేను తనని ప్రెషర్ పెట్టను. బట్ కొంచెం ఎక్కువగా ఎంగేజ్ అవ్వడానికి ట్రై చేస్తుంటాననమాట. మొత్తానికైతే మేము ఈరోజు స్నానం కూడా చాలా లేటే చేసామన్నమాట. ఇంకా ఏంటంటే ఈరోజు బట్టలు ఉతకాలి. యాక్చువల్లీ నేను 2 డేస్‌కి ఒకసారి బట్టలు ఉతికేస్తాను. నాకు డైలీ అంటే నాతోనే అవ్వదనమాట. అందుకని చెప్పేసి 2 డేస్‌కి ఒకసారి అయితే నేను బట్టలు ఉతికేసుకుంటాను.
సో, బట్టలు ఉతికే రోజు అయితే స్నానం కొంచెం లేట్‌గానే అవుతుంది. ఎందుకంటే స్నానం చేసిన తర్వాత బట్టలు ఉతుక్కోలేము కదా! ఎందుకంటే మళ్ళా తడిచిపోతాము. ఇంకా vaishu అయితే బట్టలు ఉతికేటప్పుడు మొత్తం ఆడుకుంటదనమాట వాటర్‌తోని, ఆ బట్టలతోని, ఆ మురికి నీళ్ళతోని. సో, అందుకని చెప్పేసి స్నానం కొంచెం బట్టలు ఉతికిన తర్వాత చేస్తాము. సో, ఇక్కడైతే మేము పాలు తాగిన తర్వాత కొంచెం యాక్టివిటీ చేపిస్తాననమాట. ఇది వచ్చేసి పజిల్. తనకి నార్మల్‌గా పెట్టడం రాదు, బట్ పెట్టమంటదనమాట. అంటే పెట్టిన తర్వాత ఒక షేప్ అయితే వస్తుంది కదా, అప్పుడు తనకి యానిమల్స్ అవన్నీ కనిపిస్తాయి కదా! సో, అవి చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. సో, అందుకని చెప్పేసి నన్ను పెట్టమంటది. సో, నేను తన ముందు పెడుతూ ఉంటానన్నమాట. ఎందుకంటే తనకు కూడా పెట్టడం చూసిందనుకోండి, తనకు కూడా వస్తుంది కదా. ఒక్కసారి 2 సార్లు కాకపోయినా మనం ఇలా పెడుతూ ఉంటే మాటి మాటికి వాళ్ళకి కూడా వచ్చేస్తుంది కదా! సో, అదనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి బాదం తింటున్నాము. నేనైతే ప్రతిరోజు బాదం అయితే కంపల్సరీ అనమాట. ఇంకా vaishuకి కూడా ఇస్తాను నేను బాదం, తర్వాత జీడిపప్పు ఒక 2 అట్లా ఇస్తాను. తను కూడా తినేస్తుంది హ్యాపీగానే. సో, ఇక్కడైతే బట్టలు ఉతకడానికైతే రెడీ అయిపోయాను. ఇంతలో మా vaishu అయితే వచ్చేసి, యాక్చువల్లీ నేను ఈడ సబ్బులు అవన్నీ కూడా సర్ది పెట్టుకుంటాను అనమాట. వచ్చి మొత్తం కింద పడేసేసింది. సో, నాకైతే చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. బట్ ఓపికతో వాళ్ళని భరించాలి అంతే. ఎందుకంటే మాటి మాటికి కిందికి వంగి తీయాలి కదా, అవి సర్దుకోవాలి కదా. నాకు సపోర్ట్ చేయాలి. ఇప్పుడు 7 మంత్స్ నాకు. సో, ఎక్కువ పనులు చేయాలి అనిపించట్లేదు. అంటే నాకు బాడీ అనేది సపోర్ట్ చేయట్లేదు అనమాట. ఈ టైంలో ఎవరైనా హెల్ప్ ఉంటే బాగుంటుండే అన్న ఫీలింగ్ వస్తుంది. బట్ <chuckles> అది కుదరని పని అనమాట. సో, నేనే చేసుకోవాలి తప్పదు. సో, దానికి తోడు vaishu అల్లరి ఒకటి భరించాలి. అదంతా కూడా నాకు చాలా హెడేక్‌గా అనిపిస్తూ ఉంటుంది. బట్ ఓపికతో చేసుకుంటాననమాట. ఇక్కడైతే బట్టలు చూసారా, నేను చెప్పాను కదండి, బట్టలు ఉతికేటప్పుడు ఖచ్చితంగా vaishu వచ్చి నన్ను డిస్టర్బ్ చేసేదనమాట. అస్సలు నన్ను ఉతకనివ్వదు. అయినా కానీ సరే అని చెప్పేసి తనని ఆడిపించుకుంటూ, తనకి మాటలు చెప్తూ, తనతో ముచ్చట పెడుతూ నేనైతే బట్టలు ఉతికేస్తున్నాను. ఇంకా తనకి ఏంటంటే ఇంకా అడుగుతుంది అనమాట, ఇది ఎవరిది, ఇది ఎవరిది అని చెప్పేసి, ఇది పప్పాది ప్యాంట్, ఇది షర్ట్, ఇది డ్రెస్ అని చెప్పేసి నేను తనకి అవన్నీ చెప్తూ తనకి మాట్లాడిస్తూ నేను బట్టలు ఉతుకుతున్నాను అనమాట. ఇంకా కలర్స్ అవన్నీ కూడా చెప్తూ ఉంటాను నేను. మ్యాక్సిమం కాన్వర్జేషన్ జరుగుతుంది ఇక్కడ. ఇక హ్యాపీగా అంటే
ఆడుతూ పాడుతూ అన్నట్టుగా చేసేస్తామనమాట. తను కూడా ఏంటంటే కొంచెం ఇది కూడా యాక్టివిటీ లాగానే కదా! తను ఎంజాయ్ చేస్తుంది బాగా. చూసారా ఎంత అంటే ఎంత అల్లరి చేస్తదనమాట. బాగా అంటే బాగా అల్లరి చేస్తది. బయటకెళ్ళినప్పుడు అంత ఎక్కువ అల్లరి ఉండదు వైషుది. ఇంట్లో అయితే బాగా అల్లరి ఉంటదనమాట. మాటలు కూడా అంతే. తనకి ఏదో అర్థం కాని మాటలు మాట్లాడతారు కదా! అవన్నీ కూడా ఇంట్లో బాగా మాట్లాడుతది. బయటికెళ్ళిన తర్వాత అస్సలు మాట్లాడదు. ఈవెన్ మాట్లాడు అని మనం ఫోర్స్ చేసినా మాట్లాడదు. ఏం చేసినా మాట్లాడదనమాట. మరి అది ఎందుకట్లా మాట్లాడదో నాకు కూడా అర్థం కాదు.
ఇంకా టిఫిన్ కూడా కొంచెం లేట్‌గానే తింటామనమాట. నాకైతే 10:30, 11 అట్లా అవుతది టిఫిన్ చేయడానికి. ఎందుకంటే మార్నింగ్ అంతే కొంచెం లేవడమే కొంచెం లేట్‌గా లేస్తాను. మళ్ళీ అన్ని పనులు చేసేసరికంటే కొంచెం లేట్ అవుతది కదా! సో, ఈ లోపలైతే వైషుకైతే నేను ఏదో ఒకటి పెడుతూ ఉంటాననమాట. నేను కూడా ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ పాలు తాగుతుంది. పాలతో పాటు makhana లేదంటే ఓట్స్ కానీ ఇస్తాను. తర్వాత ఏదైనా ఫ్రూట్ తింటుంది. ఈరోజైతే బనానా తిన్నదనమాట. బనానా తిన్నది. ఆ తర్వాత కొంచెం హనీ కూడా ఒక స్పూన్ ఇస్తాను. ఆ తర్వాత బాదము అవన్నీ తినేసరికంటే కొంచెం కడుపు నిండుతుందనమాట. సో, అందుకని చెప్పేసి తొందరగా అయితే ఆకలి కాదు. మొత్తానికి బట్టలు ఉతికిన తర్వాత స్నానాలు చేసేసాము. ఇక్కడ స్నానాలు చేసేసిన తర్వాత ఇక్కడ టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాననమాట. ఇంకా చెప్పాను కదా! vaishu అన్నిట్లోనూ తను వేలు పెట్టేస్తది అంతే. ఇంకా నేను పల్లీలు తీసానో లేదో ఆ పల్లీలు నోట్లో పెట్టుకుంటుంది. అన్నీ నోట్లో పెట్టుకోవడమే అనమాట తనైతే.
కొంచెం సెన్సిటివ్‌గా
ఉంటుందనమాట. అంటే కొంచెం బెదిరించాననుకోండి ఏడ్చేస్తుంది. అసలు తిట్టనవసరం లేదు, కొట్టనవసరం లేదనమాట. కొంచెం బెదిరిచ్చేస్తే ఏడ్చేస్తుంది. పిల్లలకి కొట్టడం వలనో, తిట్టడం వలనో వాళ్ళలోని మార్పు రాదంట. నేను చెప్పాను కదండీ, పిల్లలకి సంబంధించిన వీడియోస్ ఎక్కువ చూస్తూ ఉంటాను. సో, వాళ్ళని ఎలా మన దారిలోకి తెచ్చుకోవాలి ఏంటి అని చెప్పేసి కొన్ని వీడియోస్ ఉంటాయి కదా! సెమినార్స్ ఉంటాయి. అవి నేను బాగా వింటూ ఉంటానన్నమాట. నేను అస్సలు నా గురించి నేను అంతలా పట్టించుకున్నానో లేదో ఇంతకుముందు. బట్ vaishu పుట్టిన తర్వాత అయితే vaishu కోసం అన్నీ నేను చూస్తూ ఉంటానన్నమాట. అవి నేను ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటాను తన పైన. సో, కరెక్టే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే తనని మనకి పేషెన్సీ అనేది కొంచెం తక్కువనే ఉంటుంది. అంటే మరీ అంత పేషెన్స్ అయితే ఉండదు కదా ఈ టైంలో. నాకైతే కొన్నిసార్లు బీపీ బాగా <laughs> రేజ్ అవుతూ ఉంటుందన్నమాట vaishu చేసే పనులకి. ఇంకా ఒక్కొక్కసారి అయితే ఒక దెబ్బ వేసేస్తాను.
సో, తను ఏంటంటే కొట్టిన తర్వాత ఇంకా ఎక్కువ రియాక్ట్ అవుతూ ఉంటారు వాళ్ళు. అంటే ఇప్పుడు ఏదన్నా పని చేయొద్దు అని చెప్పేసి మనం కొడతామా, అదే పని చేస్తూ ఉంటారనమాట. సో, వాళ్ళకి చెప్పే విధానం ఒకటుంటుంది. అలానే చెప్పాలి. అలా చెప్తేనే వింటారు అని చెప్పేసి. కొన్ని సెమినార్స్ ఉంటాయి. అవి నేను ఎక్కువ వింటూ ఉంటాననమాట. సో, vaishuకి కూడా మాక్సిమం నేను తనకి కొట్టకుండా, తిట్టకుండా చెప్తూ ఉంటాను ఏ విషయమైనా కానీ. సో, ఫైనల్‌గా అయితే dosa వేసేసుకున్నామనమాట మేము. dosa వేసేసిన తర్వాత ఇంకా తిందాం అనుకున్నాం. అప్పుడే మా ఆయన వచ్చారనమాట. సో, అప్పుడు 11:30 అలా అవుతుంది టైము. మేము 11:30కి టిఫిన్ తింటే ఇంకా లంచ్ ఎప్పుడు చేస్తామో మీరే ఊహించుకోండి అసలు. 3 అలా అవుతదనమాట. 3 దాటిపోతది. సో, అలా మా ఏమంటారు food అనేది కొంచెం లేట్‌గానే తీసుకుంటున్నాము. అండ్ ఇక్కడ dosa నా కోసం వేసుకున్నాను. బట్ అదే అప్పటికే మా ఆయన వచ్చేసరికి తనకైతే ఇచ్చేసాను. తను ఫోన్ చూస్తూ తింటున్నారనమాట. నేను ప్రతిసారి మా ఇద్దరికి కొంచెం డిస్కషన్ వస్తది అదే విషయంలో అనమాట. ఫోన్ చూస్తూ అన్నం తినొద్దు కదా, vaishu కూడా అదే నేర్చుకుంటదని చెప్పేసి నేను తనని అంటూ ఉంటాననమాట. బట్ తను పట్టించుకోరు. తనేంటంటే తన ఆఫీస్‌లో చాలా ప్రెషర్స్ ఉంటాయి కదా! కొంచెం దాంట్లో నుంచి బయటికి రావడం కోసం అని చెప్పేసి ఫోన్‌లో ఎక్కువగా జబర్దస్త్ అలాంటివి చూస్తూ ఉంటారు. ఢీ ప్రోగ్రామ్ అలాంటివి ఎక్కువ ఫన్నీకి సంబంధించినవి చూస్తూ ఉంటారనమాట మ్యాక్సిమం. ఇంకా నేను అందుకని మా ఆయన దగ్గరికి vaishuని పంపించననమాట. ఎందుకంటే తను ఫోన్ చూస్తూ ఉంటాడు కదా, vaishu కూడా వెళ్ళి ఫోన్ చూస్తది ఎందుకు అని చెప్పేసి ఎక్కువ అంటే నేను vaishuని మా ఆయన దగ్గరకి పంపించననమాట ఫోన్ చూసేటప్పుడు. ఫోన్ చూసేటప్పుడు నేను పంపించను. తనకి ఏదైనా యాక్టివిటీస్ చేపిస్తూ ఉంటాను. అలా ఇక్కడైతే మొత్తానికి మేము టిఫిన్ చేసేసాం, అయిపోయింది. ఆ తర్వాత vaishuకి కొంచెం ఆడిపించాలి. ఎందుకు అంటే తనని చెప్పాను కదా, ఒంటరిగా వదలలేము, తను ఒక్కటే ఎలా ఆడుకుంటుంది చెప్పండి. సో అందుకని చెప్పేసి యాక్టివిటీస్ చేపించడం వల్ల కూడా చాలా యూజెస్ ఉంటాయి. ఏంటంటే పిల్లలు ఒకటే దగ్గర కూర్చొని వాళ్ళు ఆడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి పేషెన్సీ అనేది పెరుగుతుందంట. వాళ్ళలోని క్రాంకీనెస్ అనేది తగ్గుతుంది, హైపర్ యాక్టివిటీ అనేది తగ్గుతుంది. సో నేనైతే ఇప్పుడు ఏదైతే ఆడుతుందో vaishu, ఆ బాక్స్ 4 రకాలుగా ఆడుకోవచ్చు అనమాట. మీరు అబ్జర్వ్ చేస్తే 4 రకాలుగా ఆడుకోవచ్చు. ఒకటి ఫస్ట్ వచ్చేసి నేను బొమ్మ అతికిచ్చాను చూడండి. అదేంటంటే అంటే మౌత్‌లో నుంచి మనం ఏవైనా గింజలు కానీ ఏదైనా కానీ అందులో వేయాలి. అంటే తనకి food ఫీడ్ చేస్తున్నట్టుగా అనమాట. అంటే దానివల్ల ఏంటంటే పిల్లలకి కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతది. ఆ హోల్లో వాళ్ళు కరెక్ట్‌గా వేయాలి కదా! సో కాన్సన్ట్రేషన్ పెరుగుతది.
ఇంకొకటి ఫింగర్ మజిల్స్ అనేవి డెవలప్ అవుతాయి అన్నమాట. సో చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి పిల్లలతో యాక్టివిటీస్ చేయించడం వల్ల.
మనం ఎలాగో సమ్మర్‌లో
బయటికి ఎక్కువ తిరగం కాబట్టి ఇంకా ఇంట్లో ఉన్నప్పుడు ఇలా గేమ్స్ ఏమైనా ఆడిపిస్తూ ఉంటే వాళ్ళకి కూడా కొంచెం ఫన్నీ ఫన్నీగా ఉంటుంది, కొంచెం టైం పాస్ అవుతుందన్నమాట. యాక్చువల్లీ టైం పాస్ అని కాదు, కానీ నార్మల్గానే రోజు వాళ్ళకి ఏదో ఒక యాక్టివిటీ అనేది చేపించాలంట. సో దానివల్ల వాళ్ళకి ఏంటంటే fine motor skills, gross motor skills అనేవి డెవలప్ అవుతాయి, కాన్సన్ట్రేషన్ అదంతా డెవలప్ అవుతుంది, వాళ్ళ మజిల్స్ అనేవి డెవలప్ అవుతాయి, ఫింగర్ మజిల్స్, తర్వాత హై హ్యాండ్ కోఆర్డినేషన్ అనేది పెరుగుతుందన్నమాట. సో చూసారా, తను ఇప్పుడు కార్డ్స్ వేస్తుంది. ఇంతకుముందు పెన్సిల్స్ వేసింది కదా, అది కూడా అంతే. హోల్లో అంటే కరెక్ట్గా ఆ హోల్లో నుంచి పెన్సిల్ని డిప్ చేయాలి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి తెలుస్తుందన్నమాట, కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. కార్డ్స్ కూడా అంతే, కార్డ్స్ కరెక్ట్గా వేయాలి అన్నప్పుడు వాళ్ళు ఆ కరెక్ట్గా వేసే ప్రాసెస్లో వాళ్ళ కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మనం వేసేటప్పుడు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాం కదా ఏదో ఒకటి. సో ఆ మాటలు కూడా వాళ్ళు నేర్చుకోవడానికి ట్రై చేస్తారు. తర్వాత నేనైతే ఈ కార్డ్స్ పెట్టించేటప్పుడు ఏం చేస్తానంటే దాంట్లో ఉన్న కలర్స్, ఆ పిక్చర్స్ ఉన్నాయి కదా, వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటానన్నమాట. కొన్ని కొన్ని సార్లు అయితే రైమ్స్ కూడా పాడుతూ ఉంటాను. ఎందుకంటే అక్కడ పిక్చర్ ఫర్ ఎగ్జాంపుల్ ప్యారెట్ వచ్చిందనుకోండి, ప్యారెట్కి సంబంధించిన రైమ్ ఒకటి పాడుతూ ఉంటాను. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మనకి ఎంగేజ్ అవుతారనమాట బాగా. సో అది బెనిఫిట్. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఇప్పుడు ఆడేది ఏదైతే ఉందో అది పికబూ గేమ్ అనమాట. ఏంటంటే వాళ్ళు అక్కడ 4 హోల్స్ ఉన్నాయి కదా, 4 హోల్స్లో నుంచి నేను ఒక్కొక్క దాంట్లో నుంచి నేను బయటికి తీస్తున్నాను ఆ స్పూన్ అనేది. వాళ్ళు ఏంటంటే ఆ స్పూన్ని ఎగ్జాక్ట్గా పట్టుకోవాలన్నమాట. సో తను vaishuకైతే ఈ గేమ్ చాలా ఇష్టం అనమాట. తను చాలా ఎంజాయ్ చేస్తుంది. సో చూసారా, నేను ఇంకొకటి ఈ గేమ్ ఆడిపించేటప్పుడు పికబూ సాంగ్ ఒకటి ఉంటుంది, అది పాడుకుంటూ తనతో ఆ గేమ్ ఆడిపిస్తానమాట. సో తను అలా నాకు ఎక్కువ కనెక్ట్ అయ్యి ఉంటుంది అనమాట. సో ఇలా రోజు ఏదో ఒక యాక్టివిటీ అయితే నేను చేపిస్తాను vaishuకి కంపల్సరీగా. ఎందుకంటే ఇంకా న్యాప్కి ముందు అలా మనం యాక్టివిటీస్ ఏమన్నా చేపించామనుకోండి, వాళ్ళు కూడా అలసిపోతారు ఫిజికల్గా. సో అలసిపోతే వాళ్ళకి కూడా ప్రశాంతంగా నిద్ర అనేది పడుతుంది కదా.
అండ్ యాక్టివిటీ అయిపోయిన తర్వాత అయితే
కొంచెం సేపు ఏడ్చింది, ఊరికనే క్రాంకీగా అయిపోయి ఏడ్చి మొత్తానికైతే పడుకుండిపోయింది అనమాట. బొమ్మ మీద అలాగే పడుకుండిపోయింది. సో చెప్పాను కదా, కొంచెం వాళ్ళు అలసిపోయారనుకోండి ఫిజికల్గా, వాళ్ళంతటా వాళ్ళే పడుకుంటారు, మనం పడుకోబెట్టని అవసరం లేదు. సో ఇది ఇవాల్టి వ్లాగ్.
ఈ వ్లాగ్ మీకు నచ్చితే please like, share, comment, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for the watching this video.